Hi friends, welcome to my channel Midhu super kitchen. చూడండి, ఈరోజైతే ఒక మంచి ఫ్రూట్తో, హెల్దీ అయిన ఫ్రూట్తోనైతే మేము ముందుకు వచ్చాను. అదేంటంటే వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చూడండి, మా ఇంటి దగ్గర పనస చెట్టు ఉన్నదన్నమాట. ఇది పెట్టి చాలా రోజులు అవుతుంది, 12-15 ఇయర్స్ వరకు అవుతుంది. సర్లే కొట్టేద్దాం కాస్త లేదని అనుకున్నాం, కానీ ఈసారి మాత్రం 2 కాయలు కాచింది. ఒకటి పెద్దగా ఉంది, ఒకటి చిన్నగా ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందని. ఇది కాయడానికైతే ఒక 4 నుంచి 5 నెలల వరకు అయితే పట్టిందన్నమాట. అయితే తెంపాము. ఈ విధంగా చాలా పండు వండాలి. పండు వండిన తర్వాతనైతే తెంపాము చూడండి. తెంపి ఏంటంటే ఫస్ట్ కొంచెం చాలామంది అయితే ఆయిల్ రాసుకుంటారు కదా చేతులకి, కత్తికి. మేమైతే ఆయిల్ అయితే రాసుకోలే, రాసుకుందామని తీసుకొచ్చారు కానీ ఆయిల్ అయితే రాసుకోలే. రాసుకోకముందే ఎంత బాగా వస్తుంది, చాలా బాగా కట్ అవుతుంది చూడండి. ఇదైతే మా వారు, మా అబ్బాయి అన్నమాట, బావ వాళ్ళ కొడుకు. చూడండి, కట్ చేయగానే ఎంత బాగా అనిపించింది తెలుసా. ఫస్ట్ టైం కదా మనం నేను చూడడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం చూడగానే ఆ స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందంటే స్వీట్గా సూపర్ స్మెల్గా వస్తుంది. నోట్లో వాటరే వస్తున్నాయి ఆ స్మెల్ చూస్తూ ఉంటే, అంత బాగుంది. ఆ చెట్టుకైతే అసలు ఒక మందు లేదు, వాటర్ కూడా ఎక్కువ పట్టమన్నమాట. మందు లేదు, ఇంజక్షన్లు వేస్తారు కదా చాలామంది, మేము ఇంజక్షన్లు వేయలే, ఏం వేయలేదు. అయినా కానీ ఇంత పెద్ద కాయలు కాసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. టేస్ట్ కూడా సూపర్గా ఉన్నది. చూడండి ఎంత బాగా వస్తుందో. చేతులకు ఇలా బంక బంక అంటుకుంటుంది అని చెప్తూ ఉంటారు చాలామంది, బయట అయినా వీడియోలలో అయినా. కానీ మేము తీస్తున్నప్పుడైతే అసలు చేతులకి ఏం అంటుకోలేదు, నార్మల్గానే సాఫ్ట్గానే ఉంది. అసలు బంక బంక అంటుకోలే, ఏం అంటుకోలే, అంత బాగా వచ్చినాయి చూడండి. ఇలా తీస్తేనే వస్తుంది. చాలా పండు పండిపోయింది అన్నట్టు. ఇగో చూడండి, మళ్ళీ ఒక్కొక్కటి పెద్ద పెద్దగా ఉంది. ఒక్కటి తింటేనే సరిపోతుంది, పిల్లలు అయితే ఒక్కటి తింటే చాలు అంతే. తీయడానికి కూడా చాలా ఈజీగా వస్తుంది. నేను కూడా తీశాను, ఈజీగా వస్తుంది. మళ్ళీ తీస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. లోపల ఇక వైట్ కలర్ ఉన్నాయి కదా, అవి మెత్త మెత్తగా చాలా బాగున్నాయి. తీస్తుంటేనైతే భలే అనిపించింది. చూడండి, లోపల గింజలు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. ఇలా అయితే ఇది కట్ చేసేసి తీయడానికైతే 1 అవర్ పట్టింది. పెద్ద కాయ కదా, మాకైతే 1 అవర్ టైం పట్టింది. ఈ విధంగా మా వారైతే మొత్తం తీసేశారు.
అందరం మనిషికి కొన్ని మనిషికి కొన్ని అందరం తీసేసాము. చాలాసేపు అయింది అది తీయడానికి. మనం ఇట్లా తీస్తూ ఉంటేనే ఒకదానికొకటి అస్సలే అంటుకోకుండా చాలా బాగా వచ్చింది చూడండి, విడి విడిగా వచ్చింది. కానీ క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఇలా వైట్గా తీస్తున్నారు చూడండి, అలాగున్నాయి మొత్తం తీసేయాలి. అది చాలా వరకు వస్తుంది. దాన్ని మొత్తం తీసేసి అయితే క్లీన్ చేయాలి. కొంచెం ఓపికతోనైతే చెయ్యాలి. మనం ఫాస్ట్గా కావాలంటే అయితే అస్సలకే రాదు. ఓపికతో చేస్తేనే చాలా బాగా వస్తుంది అన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందని భలే అనిపించింది. ఫస్ట్ టైము కదా, భలే అనిపించింది పెద్ద పెద్దగా చూడగానే. ఆ పాప అయితే నేను ఉండాలి, ఇది కట్ చేసినప్పుడు ఉండాలి ఉండాలి అని చెప్పింది ఎప్పటి నుంచో, కానీ స్కూల్కి వెళ్ళిపోయింది. ఆమె స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాతనైతే ఇక మేము కట్ చేసామన్నమాట. ఇక ఇలా చాలా అంటే చాలా పండ్లు వెళ్ళినాయి, చాలా లోపల అయితే ఫుల్ వెళ్ళినాయి. ఒక 2 కాయలు కదా, రెండు రెండు ప్లేట్లలో ఒక 4 ప్లేట్ల కాయలు అయితే అయినాయి అన్నమాట. ఇక అన్నీ అయితే మా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి, తోటి కోడళ్ళకి, ఆడపడుచు చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇచ్చేసి మేము కొన్ని అయితే పెట్టుకున్నాము. పెట్టుకొని ఒక 2 డేస్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేసాము. పిల్లలు కూడా చాలామంది, కొంతమందికి అయితే స్మెల్ నచ్చదు తినరు, కొంతమంది పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మా పాప అయితే చాలా ఇష్టంగా తిన్నది. ఇది చూడండి, ఇది ఇంకొకటి. ఇప్పుడు ఒకటి కట్ చేసాం అయిపోయింది కదా, ఇది ఇంకొకటి అన్నమాట. ఫస్ట్ కట్ చేసింది చిన్నది కొంచెం, ఇది ఇంకా కొంచెం పెద్దది. ఇది కూడా లోపలైతే సూపర్గా ఉంది చూడండి. వావ్, లోపల పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి ఎంత ఉందని. ముందు తీసింది కొంచెం చిన్నగా ఉంది, ఇది చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మస్తు పండు పండింది అన్నట్టు. ఇది ఇలా కట్ చేయంగానే కట్ అవుతుంది. కొంచెం కచ్చకాయగా ఉంటే కట్ కావు కదా, కట్ చేయంగానే. ఇంకో ఇప్పుడైతే చాలా బాగా కట్ అవుతుంది. ఇది చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి దీంట్లో. ఫస్ట్ది చిన్నగా, ఇది చాలా పెద్దగా వచ్చినాయి అన్నమాట. లోపల ఉన్న గింజలు కూడా ఆల్రెడీ అది బాగా పండు పండి మొత్తం మొలకలు వచ్చినాయి గింజలే లోపలి. చూడండి, ఈ విధంగానైతే మేము పనస పండు అయితే కట్ చేసాము. ఆ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.